నమస్కారం, PRAJA DARSINITVకి స్వాగతం. వేంసూరు మండలం మర్లపాడు గ్రామంలోని శ్రీ షిరిడి సాయి ఆలయ 27వ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్, విజయ్ కుమార్, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ యువ నాయకులు తుమ్మల యుగేందర్ పాల్గొని అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా తండ్రి ఓ సాయి. మరి నీ తల్లి ఎవరు? నా తండ్రి ఓ సాయి.
Audio Jungle.